హలో గైస్, మీరు ఇక్కడ చూస్తున్నారు మనకు paddyలో వచ్చే స్టెమ్ బోరర్, ఇది రెక్కల పురుగు. ఈ విధంగా రెక్కల పురుగు అనేది మనకు గుడ్లు పెట్టడం ద్వారా ఏంటంటే మనకు అది పిల్లలుగా చేసి నెక్స్ట్ గుట్ట పురుగు అంటారు కదా, స్టెమ్ బోరర్ అంటే కాండం తొలుచు పురుగు అనేది మారడం జరుగుతుంది. ఈ విధంగా పసుపు కలర్ రెక్కలుండి దాని బాగా డాట్ వల్లే ఇవి ఉండడం అనేది జరుగుతుంది. ఇది ఏంటంటే మనకు గుడ్లు వేయడం వల్ల, గుడ్లు పెట్టడం వల్ల ఏంటంటే అవి నెక్స్ట్ అడల్ట్గా మారి ఏంటంటే మన చేనులో కాండం తొలుచు పురుగు అనేది డ్యామేజ్ అయ్యి కింద మనకు కొట్టేయడం ద్వారా పైన వచ్చేసి ఏంటంటే అవి అనేటివి మనకు తెల్లగా ఉండి కంకులు, తెల్ల కంకులు రావడం అంటారు చూడండి. అది ఏంటంటే ఈ paddy స్టెమ్ బోరర్ వల్ల రావడం జరుగుతుంది. ఇటువంటి పురుగులు మీరు చూసినప్పుడు ప్రివెంటివ్ లాగా మనకు స్ప్రే చేసుకోవడం అనేది ఎంతో నయము. ఎందుకంటే మనకు ఆ తెల్ల గొట్టం వచ్చిన దానికన్నా ముందు స్ప్రే చేసుకోవడం అనేది ఎంతో ఉత్తమం. మనకేంటంటే మార్కెట్లో paddyకి స్టెమ్ బోరర్కు వివిధ రకాలైన మా పురుగు మందులు అందుబాటులో ఉన్నాయి. మనకు అవి చూసుకున్నట్టయితే కెల్డాన్ కానీ, లేదంటే కొరాజెన్ కానీ, లేదంటే వయాగో కానీ, లేదంటే యాంప్లిగో కానీ, ఇవి కాకుండా ఇవి ఇంతకన్నా మనకు ఇంకా తక్కువ ఖర్చులో కావాలనుకుంటే లాంబ్డా కానీ, క్లోరీ పైరిఫాస్ కానీ, లేదంటే సైపర్ ప్లస్ క్లోరీ కాంబినేషన్ కానీ, ఇటువంటి కెమికల్స్ మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మీరు కనుక ఈ చెప్పిన కెమికల్ కాకుండా ఇంకా వేరే కెమికల్ paddyకి స్టెమ్ బోరర్కు అద్భుతంగా కెమికల్స్ ఉన్నట్టయితే మీరు వాడినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి.